వారం రోజుల్లో ఉచిత కరెంట్, 5 రూపాయలకే గ్యాస్ సిలిండర్. వారం రోజుల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సొంత నియోజకవర్గం కొడంగల్లో తొలిసారి ఆయన పర్యటించారు. 4,369 కోట్ల విలువైన 20 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోస్గిలో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. మార్చి 15న రైతు బంధు, రైతు భరోసా అమలు చేస్తామని వెల్లడించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత తీసుకుంటానని స్పష్టం చేశారు. పాలమూరు గడ్డ నన్ను ఆదరించి, ఆశీర్వదించి అక్కున చేర్చుకుందని, కొడంగల్ ప్రజల ఆశీర్వాదం వల్లే నేను సీఎం అయ్యానని కృతజ్ఞతలు తెలిపారు సొంత నియోజకవర్గ ప్రజలకి. ఇది వ్యూవర్స్.